శ్రీనివాస్ గౌడ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
గౌరవనీయులు పెద్దలు, మన రాష్ట్ర భవిష్యత్తు నాయకుడు, మన పార్టీ భవిష్యత్తు నాయకుడు, మన అందరి నాయకుడు గౌరవనీయులు మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారికి, గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారికి, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు లక్ష్మారెడ్డి గారికి, గౌరవ శాసనసభ్యులు ఆల వెంకటేశ్వర రెడ్డి గారికి, అంజయ్య యాదవ్ గారికి, రాజేంద్ర రెడ్డి గారికి, రామ్మోహన్ రెడ్డి గారికి, పెద్దలు జనార్దన్ రెడ్డి గారికి, మా మాజీ ఎంపీ శ్రీనివాస్ రెడ్డి గారికి, చిట్టెన్ రామ్మోహన్ రెడ్డి గారికి, సోదరుడు విజయుడు గారికి, శాసనసభ్యులు అన్న పెద్దలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్న గారికి, గౌరవనీయులు అంజయ్య అంజయ్య గారికి, కార్పొరేషన్ చైర్మన్ ఇంతియాజ్ గారికి, వాలనాయక్ గారికి, ఇంకా వేదిక ఉన్నటువంటి పెద్దలు రాజేశ్వర గౌడ్ గారికి, మరి ఉదయం నుంచి శ్రమిస్తున్నటువంటి ఆంజనేయులకు చెప్పాను శివరాజు గారికి, ముడా చైర్మన్ వెంకట వెంకన్న గారికి, మాజీ చైర్మన్ కేసీ నరసింహ గారికి, దయచేసి అందరూ క్షమించాలి. మరి వెంకటేశ్వర రెడ్డి గారికి, ఇంకా ఎవరైనా పేర్లు మర్చిపోయినా ఏమనుకోవద్దు, చెప్పిన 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 శ్రీనివాస రెడ్డి గారికి, యాదయ్య గారికి, అభిమన్య గారికి, అందరికీ, మా తమ్ముళ్లకు అందరికీ, మాజీ కౌన్సిలర్స్కు, శ్రీనివాస రెడ్డి గారికి, మరి గిరిధర్ రెడ్డి గారికి, అందరికీ, రాజేంద్ర రెడ్డి గారికి, అందరికీ పేరు పేరు నమస్కారం. మా అక్క చెల్లెళ్లకు, పాత్రికేయ సార్ అందరికీ కూడా పేరు పేరున తలవంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మన పాలమూరు జిల్లా, ముఖ్యంగా Mahabubnagar జిల్లా, Mahabubnagar హెడ్ క్వార్టర్ అంటే kcr గారు ముఖ్యమంత్రి కాకముందు బస్టాండ్లో దిగి ఎవరైనా మంచినీళ్ళు అడిగితే చా తాగితే మంచినీళ్ళు ఇస్తామని చెప్పేది. పద్నాలుగు రోజులకు ఒకసారి మంచినీళ్ళు వచ్చేటివి. దుమ్ము దుమ్ము గ్రామం మొత్తం టోటల్గా బస్సు పోవాలంటే ఇట్లా ఉల్టా పల్టా అయ్యేది. వర్షం వస్తే రెండు ప్లేస్లలో ఎక్కడికక్కడనే జామ్ అయిపోయేది. చిన్నపాటి వర్షానికే రోడ్లు మొత్తం కూడా వరద మాదిరిగా వంగిపోయేది. పల్లెల్లో చూస్తే ప్రతి పల్లెల్లో కూడా కరెంటు కష్టాలు, కరెంటు మోటార్లు ఈడ పెద్ద లైన్ ఉంటుండే మన కరెంట్ ఆఫీస్ దగ్గర, మొత్తం జిల్లా అన్నీ కూడా ట్రాన్స్ఫార్మర్ ఇడికి వస్తుండే. మన గంజిలో బోర్ మోటార్లు రిపేర్ చేసే షాప్ దగ్గర పెద్ద లైనే ఉంటుండే. మరి kcr గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం జరిగిందో మీరు అందరూ చూసిండ్రు. ఇంటి ఇంటి కాడ ఇంటి ముందరనే మంచినీళ్ళు ఇచ్చి, రైతులకు రైతు బంధు ఇచ్చి, ఉచిత కరెంట్ ఇచ్చి, మోటార్లకు సంబంధం లేకుండా, కాలిపోయే పరిస్థితి లేకుండా ఇరవై నాలుగు గంటలు కంటికి రెప్పలా కాపాడితే రైతులని, పేదవాళ్లకు అన్నం తినలేక కష్టపడుతున్నారని చెప్పి ప్రతి ఇంట్లో పేదవాళ్లకు రెండు వేల రూపాయల పెన్షన్ ఇచ్చి, చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, సమయం లేదు కనుక చెప్తున్నా. మనం ప్రత్యేకంగా ప్రాక్టికల్గా మనం చూస్తున్నాం. ఈరోజు Mahabubnagar జిల్లా పరిస్థితి ఏమైందని, పది లక్షల దాదాపు ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు కంప్లీట్ చేసి ఈ జిల్లా సస్యశ్యామలం అయితే ఈ జిల్లాలో పన్నెండు లక్షల ఎకరాల సాగునీరు ఇస్తే ఖచ్చితంగా ఈ జిల్లా బాగుపడుతుంది, అప్పటి వరకు బాగుపడుతుంది అని చెప్పి తొంభై శాతం ప్రాజెక్టులన్నీ కూడా కంప్లీట్ చేసిండు. నార్లాపూర్ నుంచి, ఏదుల నుంచి, వట్టెం నుంచి, కర్నూలు నుంచి ఉదండాపూర్ వరకు తొంభై శాతం కంప్లీట్ చేసి పది శాతం పనులు కూడా టెండర్లు పిలిచిండ్రు, కాళ్ళు టెండర్లు. కానీ మనకు పిడిగోటట్ల పడ్డది. దాన్ని అందరూ మోసం పోయే మాటలు చెప్పి రెండు వేల పెన్షన్ నాలుగు వేలు ఇస్తా అని చెప్పి, పెళ్లి చేసుకోవద్దు తులం బంగారం ఇస్తా అని చెప్పి ఎన్నో బూటకు మాటలు చెప్పి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు. పది పది శాతం కంప్లీట్ అయితే కంప్లీట్ అయ్యే ప్రాజెక్టును ఇప్పటి వరకు పండబెట్టిండు. ఇలా మనం కోసం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా Mahabubnagar పట్టణం దారి పడిన వస్తుంటే ktr గారు అడుగుతున్నారు, నీకు ఇన్ని మార్కెట్లు ఇచ్చినా ఏమైందంటే, చూడండి నాకు ఆ మార్కెట్ కంప్లీట్ అయిపోయింది బీడీ కాలేజ్ కాడ, ఆ రోజు ఎట్లా ఉందో గట్లే ఉంది, తదాస్తన్నట్లే ఉంది. ఆర్అండ్బి గెస్ట్ హౌస్ దగ్గర ఇంకొక మార్కెట్ పెట్టినాం. అందులో రైతులకు, బెస్త వాళ్లకు, ముదిరాజులకు, చేపలు అమ్ముకోవడానికి, ఆరకటికలకు, కటికలకు అందరికి దుకాణాలు, పేదవాళ్ళకి అందరి దుకాణాలతో ఆర్అండ్బి గెస్ట్ హౌస్ ముందర పెడితే పది శాతం కంప్లీట్ అవుతుంది, ఒక రేకులు వేసి గోడలు కడితే. కానీ ఆ పేదవాళ్ళకి ఇచ్చే మార్కెట్లో దాన్ని ఏదో ఐటీఐ చేస్తారంట, దాన్ని ఇంకేదో స్టడీ సర్కిల్ చేస్తారంట, గ్రంథాలయం చేస్తారంట. గ్రంథాలయం చేయాలంటే డబ్బులు లేవు, డబ్బులు లేకపోతే అడుక్కొచ్చేలా మీకు ఇస్తాం, గ్రంథాలయం కట్టండి. మార్కెట్లో ఎవరైనా గ్రంథాలయం కడతాడా చెప్పండి? ఈ మార్కెట్లో ఇంకొక మార్కెట్ కట్టినాం, కంప్లీట్ అవుతుంది. మేము పోయిన రోజు ఎట్లా ఉందో గదే విధంగా ఉంది. హాస్పిటల్, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కావాలని kcr గారిని అడిగితే సారు గాంధీ హాస్పిటల్ ఈక్వల్గా ఒక హాస్పిటల్ ఇచ్చిండు, వెయ్యి కోట్లతో, వెయ్యి కోట్లతో ఇంకో హాస్పిటల్ ఇచ్చిండు. తెలంగాణ రాష్ట్రం వచ్చేంత వరకు హైదరాబాద్లో గాంధీ ఉస్మానియా తప్ప రెండు హాస్పిటల్స్ లేవు. కానీ ఇలా గాంధీ ఉస్మానియా మాదిరిగా ఒక హాస్పిటల్ ఉండగా వెయ్యి కోట్లతో ఇంకో హాస్పిటల్ ఇచ్చి బిల్డింగ్ కంప్లీట్ అయింది. కలర్ వేయించిన మనం కలర్ వేసిండ్రు, కానీ అందులో ఐదు వందల డెబ్బై కోట్ల ఎక్విప్మెంట్కు టెండర్ పిలవాలి. ఇప్పటి వరకు టెండర్ పిలుస్తలేరు, చూస్తున్నారు రాత్రి రాత్రికే రిబ్బన్ కట్ చేసి వెళ్ళిపోదామని చూస్తున్నారు. కానీ రిబ్బన్ కట్ చేస్తే ఆయన ఎవడు అనుకోవాలి, దాని ప్లానింగ్ ఏంది చూసిండ్రా ఈ రోజు వరకు లేదు. దాని ముందర దాదాపు నూట డెబ్బై కోట్లతో హరిత హోటల్, పెద్దది, రాష్ట్రంలో అతిపెద్ద హోటల్ అది. మరి kcr గారు అనుమతిస్తే మేము నాలుగు వందల కార్లు పట్టేటట్లు సెల్లార్ కట్టినాం, పైన సీకులు వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్ అయింది, ఇప్పటి వరకు మొదలు పెట్టలే. మా ఇంకా వెంకన్న గారు కూడా చైర్మన్ కూడా ఆయన కొంచెం మేస్త్రి పని తెలుసు, వెనక చిన్నప్పుడు చేసిండు ఆయన. ఇప్పుడు ఓ మన చైర్మన్ మన నాయకుడు సార్, నేను చెప్తున్నా ఇంకా ఐదారు నెలలు అయితే అది పనికిరాదు, సీకులు మొత్తం కూడా మొత్తం ఇదైపోయినాయి, సీకిపోయినాయి అని చెప్తున్నారు.
ఈ రోజు వరకు కూడా స్టార్ట్ కాలేదు. మన్నెంకొండ రోప్వే రాష్ట్రంలోనే మొట్టమొదటిది. ఆ రోప్వే పనులు వాడు కాంట్రాక్టర్ వెళ్ళిపోయాడు, వాని పైసలు అడిగేవారికి పది శాతం అడిగేవరకే వాడు పారిపోయిండు. ఎలా మన స్టేడియంలో సింథటిక్ ట్రాక్ టెండర్ అయిపోయింది, ఇంతవరకు లేదు. ట్యాంక్ బండు పూర అంధకారం అయిపోయింది, పూర్తిగా అడ్డా అయిపోయింది. మరి పక్కన ఉన్నటువంటి శిల్పారామం పూర బూజు పట్టిపోయింది. పక్కల సౌత్ కొరియా నుంచి వచ్చి పెద్ద సౌత్ కొరియాలో ఉన్నటువంటి పెద్ద అమ్యూజ్మెంట్ పార్క్ అది కూడా ఆగిపోయింది. ఎక్కడ పనులు అక్కడే ఆగిపోయినాయి. ఇవాళ నేను చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రం మొత్తం కూడా అదే పరిస్థితి ఉంది. మేము తీసుకొచ్చిన మున్సిపాలిటీ తీసుకొచ్చినటువంటి నూట యాభై కోట్లు అటు మార్చి ఇటు మార్చి పనులు చేస్తున్నారు తప్ప ఇప్పటికి లేదు. ఈరోజు KTR గారు వచ్చింది ఒక సన్మానం చేయడానికి మాత్రమే కాదు, సర్పంచులకు సన్మానం చేయడానికే కాదు, మా టౌన్లో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, ఉత్సాహంగా ఉన్నటువంటి కార్పొరేటర్, నిలబడినటువంటి అభ్యర్థులు కూడా చాలా పెద్ద ఎత్తున కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి, ప్రజల ముందు తీసుకెళ్ళాలి. కార్పొరేషన్ కూడా మనం ఉన్నప్పుడే కార్పొరేషన్లో టోటల్గా కౌన్సిల్ రెజల్యూషన్ చేసి కలెక్టర్ ద్వారా, డిఎంఏ ద్వారా, గవర్నమెంట్ ద్వారా ముఖ్యమంత్రి గారికి పంపినాం. ముఖ్యమంత్రి గారు జీవో ఇస్తుండే, కానీ KTR గారు ఏమన్నారంటే ఒక కార్పొరేషన్ సరిపోదు సార్, సీఎం గారు శ్రీనివాస్ గౌడ్ గారికి కొత్త కార్పొరేషన్కు ఐదు వందల కోట్లు ఇవ్వాలన్నాడు. అప్పుడు kcr గారు ఏమన్నారంటే ఎలక్షన్ అయిన తర్వాత జీవోతో అప్పుడు ఐదు వందల కోట్లు ఇస్తా, ఎలక్షన్ ముందర నీకు ఐదు వందల కోట్లు ఇస్తే మళ్ళీ అందరూ అడుగుతారు, అవసరం ఉన్నా అవసరం లేకున్నా నాయకులకు అలవాటు ఉంటుంది, ఆయనకి ఇచ్చినావు నాకు అంటారు. ఆఫ్టర్ మున్సిపల్ ఆఫ్టర్ ఏది అసెంబ్లీ ఎలక్షన్ తర్వాత ఇస్తా అన్నాడు. మరి ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత ఏమైందో తెలుసు. ఇప్పుడు జియో వచ్చింది కానీ పైసలు రాలే, కార్పొరేషన్ చేసింది కానీ పైసలు రాలే. ఇలా ఇంతో అంత పనులు అవుతున్నామంటే ఆ రోజు KTR గారు దూరదృష్టి చూసి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కావాలని నేను లక్ష్మారెడ్డి గారు, ఆల వెంకటేశ్వర రెడ్డి గారు అడిగితే వెంటనే ఇది మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఇచ్చిండు. ఆ ముడా ఇచ్చినందుకు ఆ పైసలు ఇవాళ జమ అవుతున్నాయి, రిజిస్ట్రేషన్ నుంచి గవర్నమెంట్ కోకుండా జమ అవుతున్నాయి. ఆ పైసలతో గ్రామాల్లో ఈ బిల్డింగ్ ఆ బిల్డింగ్ అని చెప్పి కడతా ఉన్నారు. అది లేకపోతే లేని లేదు, వీళ్ళకు విజన్ లేదు. డ్యూటీపల్లిలో మనం పెద్ద పదివేల కోట్లతో ఇండస్ట్రీ తమిళనాడు పోతుంటే తమిళనాడు పోయేదాన్ని తమిళనాడులో పదివేల కోట్లు ఇస్తాం, భూమి ఇస్తాం అని చెప్పి తమిళనాడు గవర్నమెంట్ అంటే అమర్రాజా ఇండస్ట్రీ ఎక్కడ పోతుంటే KTR గారిని అడిగినాం, సార్ మాకు ఉద్యోగాలు లేవు, ఒక ఇండస్ట్రీ లేదని చెప్తే వారిని రిక్వెస్ట్ చేసి ఇక్కడ ఇండస్ట్రీ తీసుకొస్తే పొల్యూషన్ ఉందని ముప్పు తిప్పలు పెట్టారు. మరి అయినా కూడా ప్రజలకు చెప్పిన పొల్యూషన్ ఉండదు అని. మరి ఈరోజు మూడు నాలుగు వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. ఊర్లలో బస్సులు వస్తుంటే అందరు సంతోషపడుతున్నారు. మేము హైదరాబాద్ పోతుంటే ఉద్యోగాలు చేయడానికి మా ఊర్లోకి బస్సు వస్తుంది, మా పిల్ల మా కొడుకు నా బిడ్డ బస్సు ఎక్కి డ్యూటీపల్లికి పోయి జాబ్ చేస్తుంది అని చెప్తున్నారు. ఇవాళ మన ప్రభుత్వం ఉంటే KTR గారు అట్లాంటి ఐదు ఇండస్ట్రీలు ఇస్తా అని చెప్పి మాట ఇచ్చిండే. ఐదు ఇండస్ట్రీలు మన నియోజకవర్గమే కాదు, అటు జిల్లా మొత్తాన్ని కూడా ఉపయోగపడుతున్నాయి. కానీ ఇలా ఉన్న ఇండస్ట్రీని వాళ్ళు బ్లాక్మెయిల్ చేసి బెదిరించి రకరకాల నానా యాతన పెట్టిండ్రు. ఒక ఇండస్ట్రీ అని వచ్చిందా? ముఖ్యమంత్రి గారి జిల్లాలో కూడా, ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో కూడా ఒక ఇండస్ట్రీ పెట్టాలంటే పెద్ద గొడవ అయింది. కానీ ఇక్కడ మున్సిపాలిటీలో నాలుగు వందల ఎకరాలు రెండు నెలల్లో ఎవరికి ఇబ్బంది లేకుండా అక్వైర్ చేసి IT tower కట్టి పన్నెండు ఇతర దేశాల నుంచి కంపెనీలు తీసుకొచ్చి కంపెనీలు నడిపినాం. ఇవాళ ఒక్క కంపెనీ నడుస్తుందా? ఎందుకు నడుస్తలేదు? ఉన్న కంపెనీలన్నీ మొత్తం బిస్తర్ కట్టి వెళ్ళిపోయారు. ఉన్న ఇండస్ట్రీ వచ్చింది. ఆ లిథియం ఇండస్ట్రీ మేము బెంజి కంపెనీ అడిగినాం, ఇక్కడ కార్ల ఇండస్ట్రీ పెట్టాలని చెప్పి. వెంకటేశ్వర రెడ్డి గారు, నేను మేము లక్ష్మీరెడ్డి గారు ఎయిర్పోర్ట్ కావాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారిని అడిగి ఎయిర్పోర్ట్ కూడా శాంక్షన్ చేయించుకున్నాం. పొరపాటున airport authority of India Delhi నుంచి వచ్చి అక్కడ గుట్ట అడ్డం ఉంది, వేరే ప్లేస్ చూసుకోమన్నారు. కానీ గవర్నమెంట్ ఉంటే ఎయిర్పోర్ట్ కూడా అయ్యేది, కంపల్సరీ అయ్యేది. ఎందుకంటే రాయచూరు కానీ గుల్బర్గా కానీ అటు కర్నూలు కానీ ఎవరికి కూడా ఎయిర్పోర్ట్ లేదు. హైదరాబాద్ దగ్గర కార్గో నడుస్తుండే, అనేక విమానాలు ఇక్కడ నుంచి కూడా పోతుండే. మేము kcr గారు ఇతర దేశాల్లో తిరిగి వచ్చింది కనుక ఆయనకు గొప్ప విజన్ ఉంది కనుక విద్య ఉండాలి, ఉద్యోగాలు ఉండాలి, మా పిల్లలకు బతుకుదెరువు ఉండాలి, అమెరికా పోయి బతుకొద్దు, ఇక్కడనే అమెరికా చేద్దామని హైదరాబాద్ను అమెరికా చేసింది. సినిమా యాక్టర్ రజనీకాంత్ వచ్చి ఏమన్నాడు? అరే ఇది హైదరాబాదా అమెరికానా అన్నాడు. అది ఎవరి పుణ్యం? ఎవరి పుణ్యం? ఎవరి పుణ్యం? KTR గారు అమెరికాలో చదువుకొని వచ్చింది కనుకనే నా లాగా కష్టాలు పడద్దు, నేను కూడా అన్ని వదిలిపెట్టుకొని ఉద్యమం చేసిన, ఉద్యమంలో నుంచి వచ్చిండు. కానీ డైరెక్ట్ ఊడి పడలే. ఇక్కడ మాతో పాటు కొట్లాడిండు, kcr గారితో పాటు కొట్లాడిండు, జైలుకు పోయిండు, మొత్తం వ్యవస్థ చిన్న భిన్నమైంది. ఇలా తెలంగాణ రాకపోయింటే kcr గారు పరిస్థితి ఎట్లా ఉంటుండే? సావు సావడానికి సిద్ధమై కొట్లాడిండు, అదే కొట్లాట ఉంటుండే. మరి KTR గారు కానీ ఆనాడు kcr గారు ఏమంటే మేము కానీ కేసు తెలంగాణ రాకపోతే మా భవిష్యత్తు ఏముంటుండే? ఇదే మహబూబ్నగర్ జైల్లో మమ్మల్ని పెట్టిండ్రు, హైదరాబాద్లో జైల్లో KTR గారు పెట్టిండ్రు. ఎంతమంది ఉద్యమ నాయకులు ఇక్కడ ఉన్నారు. ఇలా కష్టపడి తెలంగాణ తెచ్చిన కుటుంబాన్ని ఎట్లా చీల్చాలని ప్రయత్నం చేస్తారు. ఎంత నీచాతి నీచంగా దిగజారి పనులు చేస్తారు ఒకసారి ఆలోచించేయండి. సభ్య సమాజం తలదించుకునే రీతిలో డెవలప్ చేయండి అంటే బాగు చేయండి అంటే బాగు చేయకుండా చిచ్చు పెడుతూ, కులాల మధ్యలో చిచ్చు పెడుతూ, రిజర్వేషన్ ఇస్తాం నలభై రెండు శాతం అని అటు మోసం చేస్తూ, అటు బీసీలకు బీసీలకు పంచాయతీ పెడుతూ, బీసీలకు ఓసీలకు పంచాయతీ పెడుతూ, రైతులను దివాలా తీస్తూ, యువతులకు యువకులకు ఉద్యోగాలు ఇవ్వకుండా చిన్నం భిన్నం చేసింది రాష్ట్రాన్ని. దయచేసి చివరగా ఒకటే చెప్తా ఉన్నా, సమయం మళ్ళీ కూడా వస్తారు. ఇది మున్సిపల్ సన్నాహక సమావేశం అనుకోండి. మున్సిపల్ నుంచి వచ్చినటువంటి నాయకులారా, ఖచ్చితంగా మన జిల్లా బాగుపడాలంటే, మీ పిల్లలు బాగుపడాలంటే, మీ పిల్లల భవిష్యత్తు బాగుపడాలంటే, చదువుకోవాలంటే, మీ పిల్లలు ఇక్కడ ఉద్యోగాలు చేయాలంటే ఖచ్చితంగా మీరు ఏ ఎలక్షన్ వచ్చినా ఎక్కడ కూడా మొగ్గు చూడకండి, కారు గుర్తు చూడండి, కారు గుర్తుకు ఓటు వేసుకోండి. ఓటు వేస్తే ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ రాదు, గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితులు రాదు. ఏ రైతు వేస్తాడా? వేస్తాడా? రైతులు వేస్తాడా? వేస్తాడా? రెండు వేలు చెప్తాను, నాలుగు వేలు ఇచ్చిన పెన్షన్ ఇచ్చిన ఇవ్వకుండా మోసం చేసిన ముసలు వేస్తారా? మహిళలు వేస్తారా? విద్యార్థులు వేస్తారా? ఎవడేస్తాడు? ఎవడు చేయరు. కనుక ఉన్న రెండేళ్ళు ఉంటారు వాళ్ళు, రెండు మూడేళ్ళు మాత్రమే. మూడేళ్లలో ఇంకా దిగజారిపోతుంది. యాభై లక్షల ఎకరం ఉన్నటువంటి భూమి ఎలా ఐదు లక్షలకు పడిపోయింది. టౌన్లో పెళ్లికి అవసరం ఉందంటే ఐదు వందల గజాలు ఒక వంద గజాలు అమ్మి పడిచి పెళ్లి చేస్తుంది. ఇలా ఐదు వందల గజాలు అమ్మితే కూడా ఎవరు కొనేటోడు దిక్కులేడు. ఆలోచన చేయండి, టౌన్లో ఉన్న వ్యాపారస్తులు ఆలోచన చేయండి, రైస్ మిల్లులు ఆలోచన చేయండి, రైతులు ఆలోచన చేయండి, కులము మతం అని లేకుండా అందరూ ఆలోచన చేయండి. ఇలా నూట ఇరవై కోట్ల మైనార్టీ స్కూల్ ఆగిపోయింది, హజోజ్ ఆగిపోయింది, క్రిస్టియన్ భవన్ ఆగిపోయింది, మల్లెంకొండ దేవస్థానం ఆగిపోయింది. రైతుల పిండి సంచులు, యూరియా పిండి సంచులు పైసలు పెడితే కూడా దొరికే పరిస్థితి లేదు. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి తెలంగాణ రాకముందు మనం చూసినాం, మళ్ళీ ఇప్పుడు అదే చూస్తూ ఉన్నాం. వాళ్ళ మోసపూరితమైన మాటలకు మోసపోయి కాంగ్రెస్ ఓటేస్తే మళ్ళీ మీ పిల్లల భవిష్యత్తు అంధకారం అయితే గుర్తుపెట్టుకోండి. కనుక ఏ మున్సిపల్ ఎలక్షన్ రేపు వస్తుంది, హడావుడి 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 చేస్తూ ఉన్నారు. సర్పంచ్ ఎలక్షన్ రిజర్వేషన్ ఇస్తామన్నారు, చేయలేదు. ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామని చేయలేదు. వాళ్ళు ఇస్తామని మనం అడిగినాం, ఏ కులానికి ఏం చేయలేదు. యాదవులకు మూడు లక్షలు ఇస్తామని చేయలేదు, ముదిరాజులకు బీసీలు ఏం చేస్తామో చేయలేదు, ఎంబీసీ మంత్రిత్వ శాఖ ఇస్తామని చేయలేదు, నలభై ఏడు శాతం బీసీలకు మంత్రి పదవులు ఇస్తామని ఇవ్వలేదు, కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వలేదు, ఎస్సీలకు ఇవ్వలేదు, యాదవులకు మంత్రి పదవి లేదు, మున్నూరు కాపులకు లేదు, ఎంబీసీలకు లేదు. మరి మాలా మాదిగల పరిస్థితి ఎంత దౌర్భాగ్యం. పది లక్షలు మనం ఇస్తే పది లక్షలు ఏ దేశంలో లేనటువంటిది బాగుపడాలని ఎంతో పెద్ద మనసు చేసుకొని ఇస్తే ఏం చేసుకున్నాం చెప్పండి. మనం అందరం కూడా ప్రతి ఒక్క ఇంటికి లాభం జరిగింది. కనుక ఈరోజు మనకు మంచి నాయకుడు ఉన్నాడు, ktr గారు. ఆయన నాయకత్వంలో ఖచ్చితంగా ఈ రాష్ట్రం బాగుపడుతుంది. ఆయన ఇబ్బంది పెట్టాలని, ఆయన ఎందుకు ఇబ్బంది పెట్టాలని చూస్తాం తెలుసా మీకు? అర్థమైందా? ఆయన రేపు మనకు కాబోయే ముఖ్యమంత్రి కనుక, సత్తా ఉన్నాడు కనుక, దమ్ము ధైర్యం ఉన్నాడు కనుక ఒక్కసారి అవకాశం వస్తే మళ్ళా ఇరవై ఏళ్ళు ktr రానియాడు రా, ఇప్పుడే బదనాం చేయాలని చెప్పి బదనాం చేయాలని ప్లాన్ చేస్తా ఉన్నారు, కుట్రలు చేస్తా ఉన్నారు. పొద్దుగా లేస్తే పచ్చి అబద్ధాలు, పచ్చి అబద్ధాలు చేస్తూ ఇలా కుట్ర కుట్రలు చేస్తా ఉన్నారు. కనుక మనం అందరం కూడా ఈ సమయంలో kcr గారికి ktr గారికి అండగా ఉండాల్సిన అవసరం ఉంది. kcr గారు చాలా ధైర్యవంతుడు, చాలా ఆరోగ్యంగానే ఉన్నాడు. ఉట్టుట్టి పుకార్లు కూడా నమ్మొద్దండి. మొన్ననే మేము పోయినాం, మంచిగా భోజనం చేపించి మాకు పంపించిండు, మంచిగా ఉద్యమంలో ఎట్లున్నాడో ఆ రకంగా కనిపిస్తా ఉన్నాడు. కనుక భవిష్యత్ తెలంగాణ ktr గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం పది సంవత్సరాలు సుభిక్షంగా ఉంటది. అందుకే తట్టుకోలేక, సమర్థవంతమైన నాయకుడు ఉన్నాడు కనుకనే తట్టుకోలేక, దమ్ము ధైర్యం లేక వెన్నుపోటు పడవాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. మనం అందరం కూడా కంటికి రెప్పలా కాపాడుకొని మనం ఈ పార్టీని కాపాడుకోవాలి. ఇది పార్టీ ఉద్యమ పార్టీ, తెలంగాణ తెచ్చిన పార్టీ, తెలంగాణ తెచ్చిన నాయకులు ఇక్కడ ఉన్నారు కనుక దయచేసి మీరందరూ కూడా ఐకమత్యంతో ఉండాలి. ఒకరికి టికెట్ ఇవ్వలేదు ఇంకోరు ఇంకోరు అట్లా ఒకరికొకరు వెన్నుపోటు పొడుచుకోవద్దు. మనం అందరం అట్లా చేస్తే ఖచ్చితంగా మళ్ళీ మనకు నష్టం జరుగుతుంది కనుక ఐకమత్యంతో ఉండాలని చెప్పని మీ అందరి మనసారా కోరుకుంటూ, ఇప్పుడు మనకు భవిష్యత్తు నాయకుడు, మన పెద్దలు, మనకు కాబోయే ముఖ్యమంత్రి ఎవడు ఆపలేడు, సూర్యచంద్రులు ఉన్నంత ఎవడు కూడా ఆపలేడు. ఖచ్చితంగా అది మనం ఖచ్చితంగా చూస్తామని, ఎన్ని అబద్ధాలు అసత్య ప్రచారాలు చేసి నిందలేనండా ఎవడు ఏం పీకలేడని కూడా చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ.